Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మళ్ళీ ఒక చిన్న Harvest అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇక్కడ మనం గార్డెన్ కిందకి షిఫ్ట్ చేసిన తర్వాత yeild అనేది మనకి కొంచెం బాగానే తగ్గిపోయింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వంగ మొక్కలకి వంకాయలు అయితే కాసాయి. ఈరోజైతే నేను వాటిని Harvest అయితే చేయబోతున్నాను. ఇక్కడ చిన్న ఇరుకు ప్లేస్ కాబట్టి కట్ చేయడం కూడా కష్టంగానే ఉంది. మనము అటు ఇటు కుండీలు పెట్టేసుకున్నాం. జస్ట్ నేను నడవడానికి మాత్రమే కొంచెం అడుగులేయడానికి ప్లేస్ వదులుకున్నా కాబట్టి కొంచెం కష్టంగా ఉందన్నమాట. చూసారా, వంకాయలు అయితే భలే కాసాయి. వంగ చెట్లే ఉన్నాయి. ఇంకా మిగిలిన చెట్లన్నీ కొంచెం డల్ అయిపోవడం, చనిపోవడం అయితే జరిగింది. సో ఈ వంగ చెట్లన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మన గార్డెన్ క్లియర్ చేసేసి మళ్ళీ మంచి మొక్కలు అయితే వేయాలి. ప్రస్తుతానికైతే వంకాయలు బాగానే కాస్తున్నాయి. కాసే వరకు ఇలాగే ఉంచుతాను. సో వీటిని డిస్టర్బ్ చేయకుండా నేను Harvest అయితే తీసుకుంటూ ఉంటా అప్పుడప్పుడు. సో వంకాయలు అయితే ఇట్లాగ వస్తున్నాయి అనమాట. వన్ వీక్కి అట్లా పావు కేజీ, అర కేజీ అలా వస్తున్నాయి. మనకి పైన ఉన్నప్పుడైతే టూ డేస్కి ఒకసారి వస్తూనే ఉండేవి అసలు వంకాయలు. సో బయటైతే వంకాయలు కట్ చేసేసుకున్నాను. ఇవేమో కొంచెం కుండీలు సరిపోలేదు కాబట్టి కొంచెం లోపల పెట్టుకున్నా. ఇక్కడేమో కాలీఫ్లవర్ వచ్చింది. మోస్ట్లీ ఈ సీజన్కి ఇదే లాస్ట్ కాలీఫ్లవర్ అయ్యి ఉండొచ్చు. ఇంకా కాలీఫ్లవర్ మొక్కలన్నీ అయిపోయినాయి. లాస్ట్ మొక్కకి ఇప్పుడైతే పూసింది. కొంచెం హెల్తీగానే వచ్చాయి. చూడండి, కొంచెం అరచేయి అంత సైజ్ అయితే వచ్చిందనమాట. పెద్దగా ఏం రాలేదు. అలాగే కింద ఇంకో మొక్క ఉంది, ఈ మొక్కకు కూడా వచ్చాయి. ఈ రెండు క్లా ఈ రెండు కాలీఫ్లవర్స్ ఇంకా ఈ ఇయర్కి లాస్ట్ అనమాట. లాస్ట్ మొక్కలు ఇవి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేయాలి. సో ఇదనమాట కాలీఫ్లవర్స్ అయితే ఇట్లా వచ్చాయి. లోపల చాలా హెల్తీగా వచ్చాయి. ఇదేమో ఇంకా ఉంచుదామని చూస్తుంటే ఇంకా పువ్వు విడిపోతుంది కానీ పెద్ద సైజ్ అయితే రావట్లేదు. సో అందుకని కట్ చేసేసాను. అలాగే కొన్ని చిల్లీస్ కూడా వచ్చాయి. ఈ చిల్లీస్ చూసారా ఎంత పొడుగున్నాయో, మళ్ళీ సన్నగా ఉంటాయన్నమాట. చాలా స్పైసీగా ఉంటుంది. సో అందుకని రెండు పచ్చిమిరపకాయలు కూడా సరిపోతాయి మనకైతే. పైనకి వచ్చేసి రెండు బీరకాయలు అయితే వచ్చాయి. ఈ రెండు బీరకాయలను అయితే నేను కట్ చేస్తున్నాను. బీరకాయలు కూడా మనకి పాలినేషన్ సరిగ్గా జరగక అన్నీ మాడిపోవడం అయితే జరుగుతుంది. సో ఏందనమాట Harvest అయితే ఈరోజు చాలా చిన్న Harvest తోటి మీ ముందుకైతే వచ్చాను అనమాట. ఈ బుల్లి Harvest మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.